అదే పొజిషన్ అన్నమాట. ఓకే, లెఫ్ట్, ఓకే, రైట్ వెళ్ళచ్చు. ఓకే పొజిషన్ అంతే. ఓకే, వెళ్ళచ్చు. రైట్ రైట్. డబల్ రోడ్లో ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. ఓకే, డబల్ రోడ్లో మనం మిర్రర్ ఎక్కువ చూసుకోవాలి.
ఆ, ఆ.
రైట్ మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డ్రైవింగ్ వచ్చి సెంటర్కి మొదటి రోజుగా వెళ్ళబోతున్నాం. మనోడు వచ్చాడు. మూడు రోజులు సెంటర్ అంటే ఏం కాదు, సెంటర్కి వెళ్ళంత ఎలా నలగాలి అలా నలిగాడు. సెంటర్కి వెళ్ళబోతున్నాం ఈరోజు. మాట్లాడతారా? మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డోలా ప్రమోద్. నేను మూడు రోజులు కరెక్ట్గా నేర్పించారు. నాలుగో రోజునే సెంటర్కి తీసుకొచ్చారు. నాకు చాలా బాగా నేర్పిస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు.
Thank you so much. అదే పొజిషన్ అన్నమాట. ఓకే, లెఫ్ట్, ఓకే, రైట్ వెళ్ళచ్చు. ఓకే పొజిషన్ అంతే. ఓకే, వెళ్ళచ్చు. రైట్ రైట్. డబల్ రోడ్లో ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. ఓకే, డబల్ రోడ్లో మనం మిర్రర్ ఎక్కువ చూసుకోవాలి.
ఆ, ఆ.
రైట్ మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. ఎటు నుంచి ఏమొస్తుందో తెలియదు కదా, అది మెయిన్ అన్నమాట.
ఆ.
రైట్ లెఫ్ట్ మెయిన్ చూసుకోవాలి. మిర్రర్ ఫోకస్ అనేది చాలా క్లారిటీగా ఉండాలి. ఓకే, వెళ్ళచ్చు. ఓకే, స్పీడ్గా స్లోగా వెళ్తే బాగుంటుంది. కొత్తగా ఓకే, రైట్ వెళ్ళచ్చు. ఓకే, రైట్ వెళ్ళచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. కూల్గా వేసుకుంటే బాగుంటుంది. ఈ లారీ ఎప్పుడో ఇరుక్కుపోయింది.
ఆ, అవును, మొన్న ఎప్పుడో చూసాను నేను దాన్ని.
స్లో. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకొని, ఓకే, అక్కడ డౌన్ వస్తుంది, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఓకే ఓకే, కొంచెం brake brake brake. Okay, right. Gear మార్చుకోవాలి ఏమంటే అది ఇంజిన్ ఆగాలన్నమాట. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. కొంచెం రైట్గా ఉండాలి. రైట్ రైట్, కొంచెం లెఫ్ట్. ఓకే, రైట్, ఓకే, రైట్, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, స్పీడ్ బ్రేకర్ వస్తుంది చూసుకోండి ఇక్కడ. స్లో స్పీడ్ బ్రేకర్, గేర్ మార్చుకోవాలి, ఎమ్మటే రావాలి. గేర్ డౌన్ గేర్కి రావాలి. అది కొంచెం రే రేజ్ మీద పట్టుకోవాలి. అది ఎలా చేస్తే ఇంజిన్ ఆగదన్నమాట. ఓకే, ఒకసారి ఏంటంటే రెండో గేర్లో పడకుండా నాలుగో గేర్కి వెళ్ళినప్పుడు ఇంజిన్ ఆగిద్ది.
ఉమ్.
అక్కడే కొంచెం మైనస్ అవుతుంది, చూసుకుంటే సరిపోతుంది. ఓకే, రైట్, ఓకే, స్లో, కొంచెం బ్రేక్ వచ్చేసి. ఓకే, స్లో, కొంచెం బ్రేక్ వచ్చి. ఓకే ఓకే, రైట్ వెళ్ళొచ్చు. అదే పొజిషన్ అన్నమాట. Okay okay, slow move. Okay okay, right, okay, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, డ్రైవ్ చేసేటప్పుడు రోడ్ అంతా స్కాన్ చేయాలి, ఎదరి నుంచి ఏమొస్తుంది అనేది.
ఉమ్, ఉమ్.
రోడ్డు ఫోకస్ ఎక్కువ ఉండాలి. అంటే ఫోకస్ ఫోకస్ మైండ్ కూడా ఫ్రెష్గా ఉండాలి.
ఫోకస్ ఎస్.
రైట్.
స్నానం చేసి వచ్చాను, ఫ్రెష్గా ఉంది.
ఓకే, అంటే జీరో మైండ్ అంటే వేరే దృష్టి అంతా డ్రైవింగ్ మీద ఉండాలి.
ఆ,
అదే ఫ్రెష్గా ఉండాలంటే ఏంటంటే మనకి డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవింగ్ మీదే దృష్టి పెట్టాలి. అది ఏదో ఫోన్ వల్ల ఏదో వల్ల అప్సెట్ అవ్వకుండా స్లో. ఓకే, కొంతమంది డ్రైవ్ చేసేటప్పుడు ఫోన్ వస్తుందేమో ఎత్తాలేమో నేను అనుకుంటున్నాను ఫీలింగ్లో ఉంటారు. స్లో కొంచెం brake. Okay right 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 వెళ్ళిపోవచ్చు. స్లో కొంచెం బ్రేక్ హార్న్ అదే పొజిషన్ అన్నమాట అంతే. రైట్ ఓకే వెళ్ళొచ్చు. స్లో కొంచెం బ్రేక్. ఇక్కడ నాలుగు రోజులు సెంటర్ కదా, భోజనం సెంటర్ కదా, చూసుకోవాలి ఇక్కడ.
ఆ,
ఓకే ఓకే బ్రేక్ కొంచెం brake touch, brake touch. Okay brake touch, horn కొట్టాలి కొంచెం రైట్కి. ఓకే కొంచెం లెఫ్ట్కి. ఓకే వెళ్ళదు, బ్రేక్ హార్న్ హార్న్. ఓకే వెళ్ళొచ్చు, అదే పొజిషన్ అన్నమాట. ఓకే వెళ్ళొచ్చు, హార్న్ కొంచెం brake brake horn. Okay very good అంతే. కొంచెం లెఫ్ట్కి, అదే పొజిషన్ అన్నమాట. ఓకే కొంచెం లెఫ్ట్కి. డివైడర్ సెంటర్ డ్రైవ్ చేసేటప్పుడు డివైడర్కి రెండు అడుగులు గ్యాప్ ఉండాలి.
అదే.
రెండు అడుగులు గ్యాప్ ఏంటంటే మనకి టూ వీలర్కే డివైడర్కి మధ్యలో టూ టూ వీలర్ వెళ్ళకూడదు, కారు వెళ్ళాలి. టూ వీలర్కి అవకాశం ఇవ్వకూడదు అన్నమాట.
ఆ,
స్లో కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి, బ్రేక్. ఓకే రైట్ వెళ్ళొచ్చు. ఓకే రైట్ అంతే. ఓకే ఈరోజు బాగుంది అన్నట్టు మీద. Okay very good excellent.
um,
Okay వెళ్ళొచ్చు కొంచెం రైట్. అదే నీకు డైలీ బస్సు టెన్షన్
ఉమ్. ఇంకొన్నదిలే టెన్షన్.
అదే అనేది మైండ్ ఫ్రెష్గా ఉండాలి. స్లో కొంచెం హార్న్ హార్న్. ఓకే రైట్ అదే పొజిషన్ అనమాట. ఓకే వెళ్ళొచ్చు రైట్. ఓకే స్లో కొంచెం రైట్కి స్లో ఉండాలి, స్పీడ్ అప్ ఉండకూడదు, స్లోనే. ఓకే రైట్ ఓకే వెళ్ళొచ్చు. ఓకే రైట్ వెళ్ళొచ్చు. Right right slow. Okay right slow.
ఓకే, కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు. హార్న్ కొట్టాలి, ట్రాఫిక్ ఉంది కదా, కొంచెం రైట్గా రైట్గా ఉండాలి. ఓకే, రైట్గా ఉండాలి. Very good. Okay, slow horn కొట్టచ్చు, కొంచెం రైట్. Okay, right. ఈరోజు బాగుంది డ్రైవింగ్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ కొట్టచ్చు హార్న్, కొంచెం లెఫ్ట్ ఉండొచ్చు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. స్లో మూమెంట్, చాలు చాలు చాలు.
అంతేనా?
స్లోగా వెళ్ళు, మా దూసుకొచ్చేస్తున్నాగా. రైట్, స్లో. ఓకే, వెళ్ళొచ్చు. Right. Okay, slow moment. Okay okay, వెళ్ళొచ్చు. ఓకే, కొంచెం లెఫ్ట్. ఓకే,
ఇక్కడ ఆపేనా?
రైట్ తిప్పాపు, ఆ ఇరుకు రోడ్లో తిప్పిస్తాను నీతో. టచ్ డౌన్ చేసుకో, టచ్ డౌన్ చేసుకో. ఓకే ఓకే, ఈ ఇరుకు సందులో తిప్పు కానీ రెండు అడుగులు రెండు అడుగులు మూడు అడుగులు గ్యాప్ ఉండి లెఫ్ట్కి గ్యాప్ ఉండి తిప్పాలి, చూసుకో. ఈ రైట్ మిర్రర్ ఆ డివైడర్కి ఎడ్జ్కి ఆంగన్ stop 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 stop. First gear పెట్టు, ఫస్ట్ గేర్ పెట్టి స్టీరింగ్ అంతా రైట్ కట్ చేసుకో.